ఎక్కడున్నావు నాయనా? రా నాయనా రా. సూర్యుడు, నా బట్టలు ఆరేయాలి నాయనా. సూర్యుడు రా, సూర్యుడు రా. వామ్మో. అందాలలో మహోదయం, భూలోకమే నవోదయం. ఉదయం భూలోక ఉదయం భూలోకమే మహోదయం. అంద మహోదయం భూలోకమే నవోదయం. 10 అవుతుంది. అలతో బా, ఏమన్నా ఉంది అసలు క్లైమేట్, మామూలుగా లేదు. అందాలలో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించి గాలిలో, నింగి నేల చుంబించి లాలిలో. తారల్లారా విహారమే వస్తుంది కదా అసలు. హాహాహా. భలే ఉన్నాయి ఇటుకలు. అందాలలో మహోదయం, అందాలలో మహోదయం. వణికిపోతున్నా నేను. గ్రహములు పాడిన పల్లవికి జాబిలి ఊగెనులే. ఎక్కడున్నావు స్వామి సూర్యుడు? రా.
కొమ్మలు తాకినా వెనకే కోయిల పుట్టనలే, ఒక సౌఖ్యం తనువంతా అందాలలో మహోదయం భూలోకమే. ఇది సరస్సులు అనుకోవాలా? లత లత సరాగమాడే సువాసిని సుమాలతో, వయస్సులో వసంతమాడే వరించలే సరాలతో, మిలా మిలా హిమాలి జల జల చలుగా, తల తల గలన తటిల్లత హారాలుగా. మా బుజ్జి పండ్లు ఎలా పడుకున్నాయి చూడండి బాబోయ్ పాపం. వణుకుతుంది. అదిగో. ఇంకెన్ని రోజులు? ఇంకో 3 డేస్ అంతే. ఇక్కడ అసలు మామూలుగా లేదు. చూడండి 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 బాబు, చూడండి, నేడే చూడండి బాబు, నేడే చూడండి. ఫాగ్ ఉంది బాబు, ఫాగ్ ఉంది. గజ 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 వణికిపోతున్నాం బాబు, వణికిపోతున్నాం. అంబాలా క్యాంట్లో ఇలా ఉంది బాబు, ఇలా ఉంది. ఆహాహాహా.